హాయ్ అండి అందరికీ. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేసినందుకు thank you so much. ఇంకా ఎవరికైనా వీడియోస్ నచ్చినట్లయితే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈరోజు మేమైతే అన్నవరం గిరి ప్రదక్షిణకి అయితే వెళ్తున్నాం. అన్నవరం గిరి గిరి ప్రదక్షిణకి అయితే వెళ్ళని ఇదే నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి. లాస్ట్ ఇయర్ వెళ్దాం అనుకున్నాం, కాకపోతే కుదరలేదు. ఈ ఇయర్ అయితే వెళ్ళడానికి అయితే కుదిరింది. ఈ ఇయర్ కూడా కుదురుతుందో లేదా అని అనుకున్నాను, కానీ ఈ ఇయర్ అయితే వెళ్ళడానికి అయితే కుదిరింది. మీలో ఎంతమంది గిరి ప్రదక్షిణకి అయితే వెళ్ళారో కామెంట్ చేయండి. మేము గిరి ప్రదక్షిణకి వెళ్ళడానికి క్లైమేట్ మాత్రం బాగా సపోర్ట్ చేసింది. అసలు ఎండ అయితే అనిపించలేదు. వెళ్ళేటప్పుడు చాలా గట్టిగా అయితే ఎండ ఉంది, కానీ తీరా అక్కడికి వెళ్ళి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేశాక అయితే ఎండ అయితే ఏమీ లేదండి. క్లైమేట్ అయితే చల్ల చల్లగా మబ్బు మబ్బుగా అయితే ఉంది. ఆ రోజు కార్తీక పౌర్ణమి గురించి మేమైతే ఫాస్టింగ్ ఫాస్టింగ్ అని ఏం మధ్యలో ఏం చాలా అయితే ఐటమ్స్ పెట్టారు. ఐస్ క్రీమ్స్ అని, ఫ్రూట్స్ అని అన్నీ ఇచ్చారు. కాకపోతే మేమైతే ఏం తీసుకోలేదు, జస్ట్ వాటర్ మాత్రమే తీసుకు తీసుకునేవాళ్ళం. మేమైతే ఉదయం పల్లకి అయితే వెళ్తుందండి. పల్లకి వెనకాల అయితే మేము వెళ్తున్నాం. ఇంకా ఆఫ్టర్నూన్ టూకి అయితే రథం అయితే వెళ్తుంది, స్వామివారి రథం. స్వామివారి రథంతో అయితే ఇంకా జనం అయితే వస్తారు. ఒకేసారి జరగడం వల్ల అయితే మొత్తం ఎక్కువ జనం కింద ఉంటారు. మనకు మధ్య మధ్యలో వాటర్ సప్లై అయితే బాగా ఇచ్చారండి. ఎంత దూరం వెళ్ళినా దగ్గర దగ్గరకి అయితే వాటర్ సప్లై అయితే బాగా ఉంది. కానీ కొంచెం దూరం బాగానే ఉంది, కానీ మరి కొంచెం దూరం వెళ్ళిన తర్వాత గట్టిగా అయితే కాళ్ళు అయితే మామూలుగా కాలలేదు అసలు. కాలడానికి అయితే మధ్య మధ్యలో మనకు గడ్డి అయితే వేశారండి, రాళ్ళు గంట గుచ్చుకోకుండా. రాళ్ళు కంట గుచ్చుకోకుండా గడ్డి వేసి దానిపైన వాటర్ అయితే వేశారు. మనకు చల్ల చల్లగా అయితే ఉంది. వాటర్ సప్లై కాదు, ఫ్రూట్సే కాదు, ఐస్ క్రీమ్సే కాదు, అయితే బాగా సప్లై చేశారండి చాలామందికి. మధ్య మధ్యలో బటర్ మిల్క్ కూడా ఇచ్చారు. మేము తిని ఏం తినలేదు కదండి, జస్ట్ బటర్ మిల్క్ వాటర్ మాత్రమే అప్పుడప్పుడు ఒక్కొక్కసారి తాగేవాళ్ళం. కటిక ఉపవాసం ఉండకూడదు అంటారు, అది మీకు ఎంతవరకు తెలుసో కామెంట్ చేయండి. ముందు కార్తీక పౌర్ణమి అయితే అసలు వాటర్ కాదండి, గుట్టకు కూడా వేసినా కూడా తప్పే అనేవారంట. ఇప్పుడు అలా కాదు, కటిక ఉపవాసం చేయకూడదని రూల్ ఒకటి ఉంది కాబట్టి కొంచెం వాటర్ కూడా తాగొచ్చు. మనం గిరి ప్రదక్షిణ సగం సగంలో చేస్తే సరదాగా అయితే గడిచిపోతుంది. మా అబ్బాయి కూడా వచ్చాడండి. వద్దు వద్దు అన్నా సరే వినలేదు. లేదు నేను మీకన్నా స్పీడ్ నడుస్తాను తీసుకెళ్ళనని ఒకటే స్కూల్ మానేసి మరి మాతో వచ్చాడు. వాడు ఎలా నడుస్తాడు లేదా అని అనుకుని మా అబ్బాయి అనుకున్నాం. మా అబ్బాయి లాంటి వారు చాలామంది పిల్లలు అయితే వచ్చారండి. కానీ ఒకటి మా బాబునైతే మేము ఎత్తుకోలేదు, వాడు బాగా సపోర్ట్ చేశాడు మాతో పాటు రావడానికి. మధ్యలో వాడి కోసం మేము ఫ్రూట్స్ తీసుకునేవాళ్ళం. కాకపోతే వాడు తీసుకున్న ప్రతి చోట thank you thank you అని చెప్పేవాడు. నా గిరి ప్రదక్షిణ అయితే చాలా బాగా జరిగింది. మీలో ఎంతమంది గిరి ప్రదక్షిణకి వెళ్ళారో కామెంట్ చేయండి. ఈ సప్లై అవ్వడం ఏంటో కానీ ఎక్కడ పడితే అక్కడ వాటర్ ప్యాకెట్స్ అవి చాలా అయితే ఉన్నాయి. ఎలా క్లీన్ చేస్తారో ఏంటో కానీ మరి.
నడిచేటప్పుడు అయితే క్లైమేట్ అయితే చాలా బాగుంది. అదే అండి వెంకటేశ్వర స్వామి, అదే సత్యనారాయణ స్వామి వారి గుడి మన పైన కనిపిస్తుంది కదా, కొండ పైన ఉంది. మనం ఆ చుట్టూ అయితే తిరుగుతున్నప్పుడు మనం చల్ల చల్లగా క్లైమేటే కాదు, చాలా అయితే చాలా బాగుంది నిజం చెప్పాలంటే. మాకైతే మా అబ్బాయితో జోక్స్ వేసుకుంటూ సరదాగా అయితే గిరి ప్రదక్షిణ అయితే గడిచిపోయింది. ఇక్కడికి మనం దారిలో కూడా ధనలక్ష్మి జ్యువెలరీస్ వారు వాటర్ బాటిల్ కూడా సప్లై కూడా చేశారు. ఇలా ఆఫ్టర్నూన్ చేసి కొంచెం ఎండ అయితే వచ్చిందండి. ఎండ అయితే పర్వాలేదు, మీడియం సైజులో ఉంది. కాకపోతే మధ్య మధ్యలో రోడ్డు మీద ఉన్న రాళ్ళే మాత్రం చాలా గట్టిగా అయితే గుచ్చుకున్నాయి. మనకి కాళ్ళు గుచ్చుకున్న దారిలో గ్రీన్ కలర్ మ్యాట్లు కూడా వేశారు చూడండి. ఆ మ్యాట్ల మించి అయితే మేమైతే వెళ్ళాం. దారిలో కొంచెం దూరం వెళ్ళేటప్పుడు చిన్న చిన్న గుడిసెలు అయితే కనబడతాయి, మీకు అయితే చూపిస్తాను. కొండ మీద ఉన్నాయి చూసారా, ఆ చిన్న చిన్న గోన్లు ఎవరైనా ఉంటున్నారని అనుకున్నాం, కాకపోతే ఎవరో కాదు, అవి అయితే కోతుల గురించి అయితే కట్టించారంటండి. అక్కడ ట్యాప్స్ కూడా ఉన్నాయంటే వాటిని తాగడానికి కూడా. చూసారా ఎలా చూస్తున్నాయి. దారిలో అయితే చాలామంది అయితే ఫ్రూట్స్ తీసుకున్నారు. ఆ ఫ్రూట్స్ అయితే వాటికైతే పెట్ట పెట్టారు. అవి అయితే తీసుకుని తింటున్నాయి చూడండి. ఎలా విసురుతున్నారో మీదకి, ఎలా చూస్తున్నాయో చూడండి. ఇంకా చాలా కోతులు అయితే ఉన్నాయండి పైన, ఇంకా కూడా ఉన్నాయి పైన. ఒక్కొక్కటి కిందకైతే దిగుతున్నాయి ఫ్రూట్స్ విసరడం చూసి.
దారిలో వెళ్తుండగా డిఫరెంట్గా అయితే ఒకటి కనిపించింది, దాన్ని ఏమంటారో కూడా తెలియదు. చూడండి మీకు చూపిస్తాను. ఇలా అయితే ఉందండి, దాని ఏంటో కూడా తెలియదు. మా వాడైతే ఊరుకుంటాడా, దారిలో ఏం కనిపించినా అడగకుండా ఉంటాడు అనుకున్నాం. ఐస్ క్రీమ్ అయితే కనిపించింది, అది కంపల్సరీ కొనాల్సిందే అని పట్టుబట్టాడు. మా వారైతే ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నారు. మనం వెళ్ళే దారిలో ఒక చెరువు కూడా ఉంది చూడండి. ఆ చెరువులో పడవ వేసుకున్న ఒక అబ్బాయి వెళ్తుంటే ఇక్కడ నాకైతే సడన్గా ఒక సాంగ్ అయితే గుర్తొచ్చింది. మీకు ఏ సాంగ్ అయితే గుర్తొచ్చిందో కామెంట్ చేయండి. ఇక్కడ నుంచి వచ్చే గాలి అయితే చాలా ఫ్రెష్గా ఉంది. నేటి దగ్గరికి వచ్చాక చాలా ఫొటోస్ తీసుకున్నాం మేమైతే. కార్తీక పౌర్ణమి కదండి, మళ్ళీ ఇంటికి వెళ్ళి మొత్తం పూజ వెలిగించుకోవాలి కదా. మాకు దారిలో అయితే మారేడు పత్రి అయితే కనిపించింది. మేమైతే కోద్దాం అనుకున్నాం కానీ చా చాలా అయితే లేవు. ఫస్ట్ స్టార్టింగే చాలామంది కోసుకున్నట్టున్నారు. ఇంకా లోపల ఉండగానే చేయి పెడుతుంటే ముళ్ళు అయితే గుచ్చుకుంటున్నాయి. మా వాళ్ళందరినీ పక్కన నుంచోబెట్టి మేమైతే మారేడు పత్రి అయితే కోసుకోవడానికి అయితే వచ్చేసాం. మా వారు అంటున్నారు గిరి ప్రదక్షిణ చేయడానికి వచ్చారా, దారిలో కనిపించండి కోసుకోవడానికి వచ్చారా అంటున్నారు. ఇవి ఏంటో ఈత పళ్ళు అంటే అండి చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో. ఇవి ఇవి కాదండి, మా వారైతే కోస్తున్నారు ఈత పళ్ళు అంటే అవి చిన్నగా ఉన్నాయి. మనకి చాలా వరకు మొక్కల గురించి తెలియదు కదండి, మనం తెలుసుకుంటే చాలా ఔషధాలు అయితే ఉంటాయి. అలా అయితే దారిలో చక్క పెట్టుకుంటే అయితే రెండు కొండల మధ్య నడడం అయితే చాలా జాలీగా ఉంది. ముందైతే ఈ రోడ్డు క్రియేట్ చేయడం గొప్ప పనే. మనమైతే కోనేరు దగ్గరికి అయితే వచ్చేసామండి. కోనేరు దగ్గరికి వచ్చామంటే మన గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. మేము అక్కడైతే దీపారాధన అయితే చేసుకున్నాం కోనేరు దగ్గర. అసలు స్నానం చేద్దాం అనుకున్నాం, మేమైతే చేయలేదు. కోనేరులో మేమైతే స్నానం చేయలేదు, కానీ జస్ట్ కాళ్ళు కడుక్కున్నాను అంతే అండి. మా వదిన వాళ్ళ మా అబ్బాయి అయితే ఇంకా రానన్నట్టుగా అయితే మునిగేశారు అందులో. మాకు కోనేరు వరకు వచ్చిందంటే గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ అయిపోయినట్టుంది. మేము మళ్ళీ రిటర్న్ అయితే ఇంటికైతే వెళ్ళిపోతున్నాం కొండ దిగేసి. కానీ గిరి ప్రదక్షిణ అయితే చాలా బాగా జరిగిందండి. నేను ఈ ఇయరే వచ్చాను, కానీ చాలా జాలీగా అయితే గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి అన్నవరంలో అయితే చాలా వస్తువులు ఉన్నాయి. నిజం చెప్పాలంటే ఇక్కడ అగ్గి రేటు కొనుక్కోవాలంటే ఏ వస్తువు అయినా చాలా చాలా రేట్ ఎక్కువ ఉంటుంది. మా వాడు అడిగాడు కానీ మేమైతే ఏం కొనివ్వలేదు. ఆల్రెడీ చాలా వాడికి చాలా ఉన్నాయి, చూసిందల్లా కావాలంటాడు. మేమైతే ఏం కొనమని చెప్పి తీసుకొచ్చాము. అవి గిరి ప్రదక్షిణ అయితే పూర్తి చేసుకుని మేము రిటర్న్ అయితే ఇంటికి వచ్చేసాం కదండి. వచ్చి దారిలో చూడండి ఎన్ని బొమ్మలు ఎన్ని బొమ్మలు ఉన్నాయో చూడండి, కలర్ఫుల్గా ఉన్నాయి. మేము వెళ్ళడం ఏంటో కానీ బస్సులు మాత్రం అస్సలు ఆ జనం మాత్రం మామూలుగా లేరు. ఈ బస్సు మహిమ స్టార్ట్ చేస్తే కూడా ఇంతమంది ఉండరేమో, ఫ్రీ బస్ కోసం మాత్రం ఇంతమంది వెయిటింగ్ చేస్తున్నారు. వీడియో కానీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.